బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసి ఏం సాధించారన్నారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. 10 ఏళ్లు అధికారంలో ఉండి రాష్ట్రంలో భార్యాభర్తల ముచ్చట్లు కూడా విన్నారని మండిపడ్డారాయన. ఫోన్ ట్యాపింగ్ దుర్మార్గమైన వ్యవహారమన్నారు. ఆనాడే తమ ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్లు పోలీసులు చెప్పారన్న ఆయన ట్యాపింగ్ చేసి సాధించేదేముందని కొట్టిపారేసినట్లు జగ్గారెడ్డి గుర్తు చేశారు. కవిత వ్యాఖ్యలపై స్పందిస్తూ రేవంత్ రెడ్డిపై మాట్లాడే స్థాయి ఆమెకు లేదన్నారు. మరో 9 ఏళ్ల తర్వాతనే తాను సీఎం కావాలని ప్రయత్నిస్తానని క్లారిటీ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి.
ఆ రోజు కేసీఆర్ గారు చేసిన అప్పులకు మాకు బ్యాంకులో అప్పులు ఇచ్చేటోడు దొరుకుతలేడు. ఎందుకంటే బ్యాంకులను దర్వాజాలు బంద్ చేసిపోయారు వీళ్ళు. ఎవరు? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు గారు. ఆ రోజు 9 ఏళ్లలో మొత్తం సంకనాకిపించారు, రాష్ట్ర ఖజానానంతా సంకనాకిపోయింది మొత్తం. ఏం లేదాడ, తవ్వుదామన్నా బొక్కలు కూడా లేవు. మనం ఎవరినైనా బొంద పెడితే 10 ఏళ్ళకు 20 ఏళ్ళకు పోతే ఆ బొంద దొరికితే బొక్కలన్నా దొరుకుతాయి. ఆడ ఇక్కడ బొక్కలు కాదు కదా, బొక్కల చూర కూడా లేదు ఇక్కడ. అంత సంకనాకిపించేసారు, రాష్ట్ర ఖజానాన్ని సంకనాకిపించారు, రాష్ట్ర ఖజానాన్ని సంకనాకిపించారు. అయినా ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ జవాబుదారుగా తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు జవాబుదారుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా మినిస్టర్లు అందరూ చాకచక్యంగా తెలివితోటి అన్ని జమ చేసి ఎంత కష్టం ఉన్నా ఆ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖార్గే గారు వారు తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట వెసులుబాటు చేసుకొని ఎకరానికి 1000 రూపాయలు పెంచుకుంటూ 6,000 ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చారు. అది కరువుల డబ్బు లేని రాష్ట్ర బడ్జెట్లో ఇంత డబ్బు సమకూర్చి వేయడం జరిగింది. హరీష్ రావు గారు హర్షించాల్సింది పోయి ఆయన కడుపు ఉబ్బరమైనట్టుంది. అరే.